Traveling from uh, out of country. Eh, Yeah, uh, eight years of marriage life.
అదే అదే. Oh, very nice.
Yeah, after I came to here, I got the positive, so I'm happy.
Very good, very good. So you can go back, ఏం ప్రాబ్లం లేదు. ఫైవ్ వీక్స్ నో ప్రాబ్లం అండి. ఎంత అవర్ జర్నీ మీది?
<laughs> twenty hours ఉంటుంది.
Twenty hours. So this is common అనమాట. సో ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీ స్టిల్ అంత దూరం నుంచి వచ్చారు, మోర్ దెన్ ట్వంటీ అవర్స్ అనమాట, out of India. So mother wants to keep the patient for five months అన్నట్టు. But to be very honest అండి, ట్రావెలింగ్ ఇన్ ప్రెగ్నెన్సీ సేఫ్. కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఫస్ట్ ఏంటి అంటే, మీరు ట్రావెల్ చేసేటప్పుడు కొంచెం క్లోదింగ్ మీద లైట్, కొంచెం కాటన్ టైప్, స్వెట్ ఎక్కువ కాకుండా చూసుకోండి. Second, drink lot of water. ప్రెగ్నెన్సీలో ఏమవుతుందంటే బ్లడ్ క్లాట్ అవుతుంది. సో కాబట్టి drink lot of water, hydration.
Okay.
తర్వాత ఈస్ట్రోజన్ టాబ్లెట్స్ కొన్ని ఉంటాయి కాబట్టి ఏం చేయాలి, every two to three hours కొంచెం వాక్ చేయాలి.
Okay.
అండ్ కూర్చుంటే కూడా లెగ్ మూమెంట్ ఇలా ఇలా చేస్తే అది ఏమవుతుందంటే మీకు బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది.
Okay.
సో అది, అండ్ కంప్రెషన్ స్టాకింగ్ అని వస్తుంది, Just socks లెక్క అది, you have to wear that.
Oh yeah. Yeah, I know. I know. I know. Okay.
And don't worry so much, it is safe, nothing to worry.
Yeah.
Trust అనేది ఎంత ఇంపార్టెంట్ ఫర్టిలిటీలో. People are coming from so far అనమాట. So we're also very happy అండి.